మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలం రావిరాల, మరిపెడ మండలం సీతారాం నాయక్ తండా వరద బాధితులకు బాసటగా నిలిచింది ఈనాడు. కార్పొరేట్ సామాజిక బాధ్యతగా ఈనాడు మీతోడు అంటూ నిత్యావసరాలతో కూడిన కిట్లను రావిరాలలో 120, సీతారాం నాయక్ తండాలో 50 మందికి అందించింది. ఊహించని వరదల్లో సర్వం కోల్పోయి నిరాశ్రయులైన వారికి నిత్యావసర సరుకులను అందించడంపై బాధితులు హర్షం వ్యక్తం చేశారు. ఈనాడులో ప్రచురించిన మానుకోట గుండెకోత కథనం చూసి దాతలు ఎందరో సాయం చేస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో Warangal Eenadu unit circulation incharge Srinivasulu, ఎస్ఐలు రమేష్ బాబు, సంతోష్, సతీష్ గౌడ్, ఎంపీడీఓ బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
శనివారం నైట్ పడుకున్నాం. రాత్రి బయటికి వచ్చేసరికి నీళ్లు మోకాళ్ళ వరకు వచ్చినాయి. చూసేసి పిల్లలందరినీ తీసుకొని పక్కింటికి వెళ్ళినాం. ఏం తీయలేకపోయినాం, అన్ని వస్తువులు పోయినాయి. ఈనాడు వాళ్ళు వచ్చారు, దాతలు కొన్ని సహాయం చేసిపోయారు. మిగతా దాతలు కూడా సహాయం చేయాలని కోరుతున్నాం.
ఈ వరద మొత్తం ఇంట్లోకి వచ్చి రేకులు కొట్టుకుపోయి బలబల అని పోతుంటే అరే అటు ఇంటి తలుపులు ఇరిగి నీళ్లు పోయి ఆగమాగం అడిమడిమి అయిపోయినాం సార్. మేము బియ్యం ఇచ్చిర్రు, పప్పులు, ఉప్పులు, చింతపండు, కారము, పసుపు, 12 రకాల సామాన్లు ఇచ్చిర్రు మాకు. పిల్లలకు తినడానికి తిండి ఇచ్చిర్రు సారు. ఈనాడు ఆఫీసర్లు ఇంకా మాకు సాయం చేయాలి.
ETV వాళ్ళు వచ్చి మాకు సాయం చేసి 15 రకాల వస్తువులు ఇచ్చిపోయారు. ఇంకా అనేక సంస్థలు వచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము.
ఈనాడు పేపరు సంస్థ వాళ్ళు మా గ్రామాన్ని ఆదుకోవడానికి వచ్చి వాళ్ళ ఇల్లులు తిరిగి మొత్తం కూడా మానుకోట గుండెకోత అని చెప్పేసి ఇవాళ రాష్ట్రంలో ఉండబడినటువంటి మొత్తం ప్రజానికానికి కూడా ఈనాడు సంస్థ వాళ్ళు మా బాధలు, మా కష్టాలు, మా వేదలు మొత్తం కూడా తెలియజేస్తున్నందుకు వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వారి సంస్థ నుండి ప్రతి ఇంటికి కూడా వాళ్ళు ఒక బియ్యము, పప్పులు, ఉప్పులు ఇస్తున్నందుకు మేము వాళ్లకు ధన్యవాదాలు రావిరాల గ్రామ ప్రజల తరపున తెలియజేసుకుంటాం.
వివిధ ఎన్జిఓస్ కానీ తర్వాత వివిధ ఆర్గనైజేషన్స్ కానీ తక్షణమే స్పందించి మా వంతు మేము ఆర్థిక సాయం చేస్తాం, మేమున్నామంటూ నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కథనాన్ని స్పందించినటువంటి ఈనాడుకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మా రావిరాల గ్రామ ప్రజల తరఫున, వరద బాధితుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరు సాయం చేస్తున్నారు సార్ మాకు. ఇవాళ ETV వాళ్ళు వచ్చిండ్రు సార్, వాళ్ళు కూడా సాయం చేస్తున్నారు.
రామోజీ గ్రూపు మరి ఈనాడు గ్రూప్ వాళ్ళు వాళ్లకు స్వచ్ఛందంగా వచ్చి వాళ్లకు సహాయం చేసినందుకు చాలా thanks. మరి ఇంకా నిత్యావసర వస్తువులు ప్రతి ఇంటింటికి 55 ఇండ్లు ఉండే 55 ఇంటింటికి తిరిగి వాళ్ళు స్వయంగా తిరిగి ఇవ్వటం చాలా సంతోషకరం. వాళ్ళకు ధన్యవాదాలు.